ఈ వాము ఆకుతో నెక్స్ట్ టైము మనము బజ్జీ చేసుకుందాము.
వావ్, వస్తుందా మీకు బజ్జీలు?
శనగపిండి అదేసి బజ్జీ చాలా బాగుంటది. ఈవినింగ్ టైంలో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి హాలిడే. నెక్స్ట్ సాటర్డే వీలుంటే చేద్దాం.
వామాకు బజ్జీ.
వామాకు బజ్జీ లేనిపోనిది.
యాక్చువల్ కలర్ బాగుందక్క.
కలర్ బాగుంది కదా, ఆకు చూడు ఎంత బాగా మందంగా ఉందో.
అవును,
వదినమ్మ నీకు బర్త్డేకు గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను కానీ మర్చిపోయినా.
మర్చిపోయాను బర్త్డే గిఫ్ట్ అని. నా గిఫ్ట్ వద్దు, నీళ్ళు లోనే. వావ్, జునియా, బాబా ఏమి కలర్ అండి బాబు, అదిరిపోతా ఉంది, సూపర్. అవునా కదా చెప్పండి. చామంతిలో వేరే జునియా కాదు కానీ అది చామంతి యాక్చువల్లీ. ఇది ఒక చూడండి ఎంత బాగుందో. ఓ ఈ కలరు నా దగ్గర ఉంది కూడా, ఇదే సేమ్ ఇదే కలరు నా దగ్గర ఉంది. ఇది ఒక క్రోటన్. తమలపాకు, తమలపాకులు ఆకులు చూడండి ఎంత బాగా. ఈరోజు మా పెద్దక్క వాళ్ళ గార్డెన్లోకి వచ్చేసాం. చూద్దాం మొక్కలు ఎలా ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, పూలు ఎట్లా ఉన్నాయి చూడండి. ఎస్, చూద్దాం ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను మీకు. చెట్లు చూసి తరించండి. టెర్రస్ గార్డెన్లోని చెట్లు, పూల చెట్లు, రకరకాల చెట్లు. స్టార్టింగ్లోనే వావ్, జునియా, బాబా ఏమి కలర్ అండి బాబు, అదిరిపోతా ఉంది, సూపర్. అవునా కదా చెప్పండి. యాక్చువల్లీ ఇది స్మెల్ కూడా భలే ఉంటుంది. అబ్బా స్వీట్ వాసన, సూపర్. యాక్చువల్లీ అలాంటిదే చామంతిలో వేరే జునియా కాదు కానీ అది చామంతి యాక్చువల్లీ. ఇది ఒక చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. ఇటు రమ్మ, ఇటు చూపి. Yes, beautiful. ఇవి స్మెల్ కూడా భలే ఉంటాయండి, అదిరిపోతాయి. ఓకే, ఇక్కడ ఒక మొక్క పెట్టారా, సేమ్ అదే ఇది ఒక మొక్క పెట్టారు.
తోటకూర అండ్ ఎల్లో ఎల్లో రోజ్, చిట్టి చామంతి చూడండి, చిట్టి చామంతి వైట్. ఇక్కడికి వచ్చేలాకే Crotons. Yes, this one is also. ఓ ఈ కలరు నా దగ్గర ఉంది కూడా, ఇదే సేమ్ ఇదే కలరు నా దగ్గర ఉంది. ఇదొక క్రోటన్. తమలపాకు, తమలపాకులు ఆకులు చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇంకా చెట్టు చూద్దాం, తమలపాకు చెట్టు చూపిస్తాను. ఇట్లానే ఈ డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బాలో వేసింది అక్క, చూడండి బాగుంది కదా. నల్ల తులసి, బ్లాక్ నల్ల తులసి చాలా మంచిది ఆరోగ్యానికి. బాగా బాగా వచ్చింది కదక్క చెట్టు.
విత్తనాలు వస్తున్నాయి చూడు, ఎర్రగా ఉన్నాయి చూడు. మామూలుగా బ్లాక్ ఉంటవి,
అవునా?
ఇవే నల్లగా అవుతాయి అనుకుంటా. ఈ రెడ్డిస్కి వచ్చి తర్వాత బ్లాక్ అయిపోతాయి.
అవునవునులే, ఆ నల్లగైనప్పుడు తీసి మళ్ళీ మనం నాటుకోవచ్చు.
నాటుకోవచ్చు. ఈ కంకి కంకి
జొన్ననా ఇది? ఆహా, ఇది వరి కదా.
అది
ఓ ఊరుకునే వాడు ఇది వస్తుంది చూడు, రెడీగా ఉంది ఇంకా.
రెడీగా ఉంది. ఇదిగో కంకి
ఓ ఇది కదా ఏమంటారు, కంకి.
కంకి కంకి ఇంకా కొంచెం గట్టి పడాలి.
అవునవును, ఇదేమంటారంటే ఇది కదా ఏమంటారు కంకి అంటే మనం మొక్కజొన్న.
మొక్కజొన్న.
కరెక్ట్, మొక్కజొన్న బాగుంది. ఇదేం చెట్టు?
ఇది పప్పాయ. ఇది వదినను తీయమని చెప్పిన, ఇన్ని ఒక చెక్క లేకుండా సపరేట్ చేస్తే సబ్జీ కదా,
సపరేట్ చేయాలి. ఇది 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 కదా సబ్జా, అది తులసి, తులసే కదా.
తులసి తులసి
అదేలే మనం సబ్జా గింజలు కూడా అంటాం.
సబ్జా వీటిల్లో ఇదిగో సన్నగా సబ్జా.
దీని లోపల నుంచి కొంచెం ఇది ఎండితే ఇది ఉసిరి.
ఇది ఉసిరి చెట్టు.
అవునవును, వస్తుందా?
ఇగో ఇగురు వస్తుంది, ఇగో చిన్నగా ఇగురు వస్తుంది,
ఓ వస్తాయేమో అయితే, కాపు వస్తుంది.
వస్తుంది కాపు వస్తుంది. ఇగో ఇగురు వస్తుంది చెట్టు,
ఎండాకాలం యాక్చువల్లీ కాపు వస్తుంది.
అదే అప్పటికల్లా వస్తుంది. ఇదిగో ఇగురు వస్తుంది చెట్టు, ఇగురు వస్తే
బాగుంది.
ఆ మూల ఉంది గోరింటాకు అది.
ఇది గోరింటాకు, ఇది గోరింటాకు, ఇది దానిమ్మ చెట్టు.
అవును, ఇది దానిమ్మ. దానిమ్మకి యాక్చువల్లీ కాయలు బాగా వచ్చినాయి.
కాయలు వస్తాయి, ఇగో మొగ్గలు వస్తున్నాయి, పూత వస్తుంది.
ఇది వచ్చేసి టమాటాలు.
టమోటాలు చూడు గుత్తులు, మొన్ననే కోసినాం పండు అయినట్టు ఇవి అది వస్తున్నాయి
అవునవును. యాక్చువల్లీ ఇవి వంకాయలు ఎన్ని కోసామంటే మేము ఒక టైంలో భలే వచ్చినాయి లేబా.
కదా. అవును.
ఇదంతా కూడా బాగా ఇవి అలా కలర్ఫుల్గా ఉంటాయి యాక్చువల్లీ.
ఈ పూలు చూడు ఎంత బాగున్నావో కదా, ఫోటోలో కూడా ఎంత బాగా అనిపిస్తుంది ఫ్లవర్స్.
ఇక్కడ కూడా. అవునవును అవును, మంచి కలర్.
ఫ్లవర్ వాజులో పెట్టినా కూడా చాలా బాగుంది.
చెండు మల్లె ఏదంటారు కదా, గుండు మల్లె.
గుండు మల్లె.
గుండు మల్లె. తులసి బాగా వచ్చింది అక్కడక్కడ బాగా. నా దగ్గర పోయింది వెయ్యాల తులసి చెట్టే అసలు నా దగ్గర పోతా ఉంటది. ఎన్నిసార్లు తీసిపోయేసాను.
అవునా? ఎండాకాలం మందు ఆకులు కూడా ఇట్లా దగ్గు అట్లా వచ్చినప్పుడు తిన్నారు, నలిపితే మంచిది అంటారు.
అవునవును, అది తింటే నమిలితే మంచిదంట. జామ చెట్టు.
జామ చెట్టు చూడు, ఇగో మొగ్గలు, ఇది కూడా మొగ్గ
అవును వస్తాయి.
అయిపోయింది ఒక కాపు.
అవునవును, ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి
కానీ లావు కావు, ఇగో సన్న చిన్నగా ఉంటాయి, మనం కొయ్యకపోతే రాలిపోతాయి.
చిన్నవి. అవును. అసలు వామాకు గురించి ఒక ఆమె చెప్తుంది మొన్న వీడియోలో, చాలా చాలా మంచిది, ఇవి జలుబులకి కూడా అంట.
జలుబుకు వాము బజ్జీ వేసుకొని తినొచ్చంట, వామును బాయిల్ చేసి ఆ వాటర్ తాగొచ్చంట.
అవునవును. మంచి వాసన అసలు చూడు, అది తుంచితే పట్టుకుంటే చాలు బా
వాము వాసన కదా మంచి.
భలే స్మెల్ అబ్బా. ఊరకనే తినొచ్చు అన్నం వేడన్నంలో లేకపోతే ఊరక.
ఈసారి పిల్లలకి సెలవు ఉన్నప్పుడు అందరూ కలిసినప్పుడు బజ్జీ చేసుకుందాం.
చేద్దాం.
పిల్లలు సెలవు.
ఒకసారి తీసాను నేను వీడియో కూడా తెలుసా, వాము బజ్జీది పచ్చడి పచ్చడి చేసాం యాక్చువల్లీ.
ఆకులు కోసుకొని పచ్చడి మనం బజ్జీ చేసుకుందాం పిల్లలు ఉన్నప్పుడు, వాము బజ్జీ చేసుకుందాం.
అవును, చేద్దాం. అవును, తులసి.
లిల్లీ అయిపోయింది, లిల్లీ అయిపోయింది,
అవును, లిల్లీ కదా, ఇప్పుడు ఇంకా కాపు అయిపోయిందిలే.
కాపు అయిపోయింది. ఇంకా అది ఇంకా కింది వరకు ఎండిపోయింది,
అవునవును.
ఇగో ఎండిపోయింది.
అవును, దీనికి పువ్వు వచ్చింది చూసావా?
అవును,
తమాషా, నా దగ్గర కూడా ఉంది కానీ పువ్వు రాలే. చాలా బాగుంది.
ఎంత బాగుంది కదా, ఇగో అక్కడక్కడ వచ్చినాయి.
ఇదిగో అక్కడక్కడ వచ్చేసింది.
కానీ ఎన్ని రోజులు ఇంతవరకు రాలేదు వీటికి పువ్వు, కానీ ఇప్పుడు వచ్చింది సన్న సన్న పువ్వు.
అవునవును, నా దగ్గర కూడా ఉంది సేమ్. ఈ చామంతి భలే వస్తుంది, ఒకటి పెడతాను తీసుకుపోయి.
చామంతి భలే ఉంది కదా.
కానీ దీనికి తగ్గ ఎరువు ఉండాలి. ఇప్పుడు సీజన్ కాబట్టి వస్తుంది.
వస్తాయి చెండు పూలు కానీ ఈ చామంతి బాగా వస్తుంది.
చెండు పూలు బాగా వస్తాయి. అవునవును.
ఇవి ఫుల్ వచ్చినాయి ఒక టైంలో, ఇప్పుడు మళ్ళీ ఆగిపోయింది.
ఫుల్ పింక్ కలర్లో ఉన్నవి, ఈ కలర్లో ఉన్నవి.
చిన్నప్పుడు అన్ని కోసుకునేది, అల్లుకునేది.
ఏంటి ఇగో ఇవన్నీ అవే. మరి సాయంకాలం అట్లా అయితే ముడుచుకోపోతాయి.
ముడుచుకొని పోతుంది అంతే కదా.
ఎంత బాగుంది.
తెగ అల్లుకునేది. ఈ కలర్ కాదులే, పింక్.
పింక్ కలర్ ఉన్నాయి ఈ తొట్లో, పింక్ కలర్ కూడా.
అవునా? అవి రాలేదు కదా. ఇవి కూడా బాగా వచ్చింది.
ఇలా స్టార్ట్ చేస్తున్నారా ఇల్లు?
అక్కడ
ఇదిగో
ఏమో మరి మొత్తానికి అంతా క్లీన్ అయితే చేశారు.
క్లీన్ అయితే చేస్తున్నారు. మరి ఇంత క్లీన్ లేకుండా ఉండే, క్లీన్ చేస్తే ఇదంతా నీట్గా ఉంటుంది.
చేస్తే బాగానే ఉంటది మనకి వెనక కూడా.
మనకు వెనకాల పురుగులు పుట్లు పాము గీములు లేకుండా బాగుంటుంది.
మరి
ఇదేంటి ఇదంతా కట్టేస్తే మనకు బాగుంటుంది ఇల్లు కడితే.
బాగుంటది. అవునవును.
మామిడాకు. ఇవి చూడు పూలు ఎంత బాగున్నావు.
చెండు మల్లి, గుండు మల్లి
గుడ్డు మళ్ళీ కలర్ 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 చూడు ఎంత బాగుందో.
కింద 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 పోయింది. అవును,
కలర్ బాగుంది కదా. ఇది
సూపర్ కలర్ అసలు.
కలర్ చూడు ఎంత బాగుంది.
మామిడి చెట్టు
ఇది మొత్తం తీసేసింది ఆ రోజు ఆకులన్నీ
ఇదా?
అన్ని మొత్తం తీసిన. అది తీసిన బాగా. ఇగో ఇవన్నీ కొత్తగా ఫ్రెష్గా ఇగురు వస్తుంది.
మామిడి చెట్టు దీనికి అల్లుకున్నదే కరేలది.
మామిడి చిక్కుడు. ఆహా చిక్కుడు
చిక్కుడు కాదక్క, ఇదిగో ఇదిగో.
అవునే,
వావ్, ఇదిగో అవి వచ్చినాయి అక్క కాకరకాయలు ఉన్నాయి చిన్న చిన్నవి.
మొత్తం అంటుకుంది. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇదిగో ఇదిగోమ్మా,
కోయాలందమ్మా కాకరకాయలు.
ఏది నాలుగన్నా వస్తే
ఇదిగో అమ్మా, రెండు ఉన్నాయి కానీ లావు కావేమో, పండిపోతాయేమో.
ఇగో ఉన్నాయి. 1 2 3
పైన ఉంటుంది ఒకటి పైన.
4 ఉన్నాయి.
మూడు ఆడున్నాయా?
ఇగో ఇక్కడ 2, ఇగో ఇక్కడ ఒకటి ఉంది.
ఇవి పెద్దగా లావు కావేమో,
ఇలా అయితేనే పండు అయిపోతాయి,
చిన్నగా ఉన్నాయి.
అవి చిన్నవి.
కోయమంటావా? ఇది చూడు,
నాలుగు వస్తే బాగుంటుంది. నాలుగు వస్తే కూరకి పోయి పండిపోతుంది.
నాలుగు ఉన్నట్టున్నాయి, పండిపోతాయి. అవును, ఇప్పుడు కాకరకాయలు హార్వెస్టింగ్ హార్వెస్టింగ్.
పండుతాయి మరి. కాకరకాయ
అమ్మో, ఇదేంది రానట్టుంది, ఇంత గట్టిగా.
ఇగో ఇక్కడ కూడా ఉంది.
అదే ఇక్కడ చిన్నది
ఇదిగో ఇదే సైజు. ఏది కోసం అక్క? ఇది వద్దు, ఇది చిన్నది,
2 రోజులు ఉంటాయి. అదిగో పైన మరీ చిన్నది.
అది చిన్నది.
అది చిన్నదిలే. ఏది?
పైన ఆ రెండు మళ్ళీ కోద్దాం రేపు. రేపు ఎల్లుండి.
అవునవును,
నా ఫ్రిడ్జ్లో పెట్టేసి బాగుంటుంది. అది వద్దా?
ఏది ఉందిలే, ఆ రెండు ఒకేసారి కోద్దాం.
ఏది ఇదే?
రెండు.
అంతే.
వావ్, 3 కాయలు వచ్చినాయి.
4.
4. ఓ ఈ కనిపీట్లు ఇట్లా
నాలుగు వచ్చినాయా?
చిన్న చిన్నవి బొడ్డాయి. ఏదక్క
బచ్చలు బచ్చలి. ఇదే ఆకు బాగా పప్పు చేసుకుంటే బాగుంటుంది.
విత్తనాలు ఆకంతా పోయింది, విత్తనాలు మటుకు.
విత్తనాలు మటుకు వచ్చినాయి బాగా. వీటిని మరీ వేస్తే బాగా వచ్చేస్తుంది.
అవునవును.
అబ్బా ఇప్పుడు అక్కడ మా ఏఎస్ఎన్ గార్డెన్ లో ఉండేది వదినమ్మ, నిండా వచ్చినాయి, మన లారీకి వచ్చినాయి.
అదిగో అక్కడ మీరు స్విమ్మింగ్ పూల్ వైపు వెళ్ళేటప్పుడు.
Colour white colour, pink colour
అవునవును.
తమలపాకుది బాగా వస్తుంది మరి, ఇది వస్తుంది.
అవును, బాగుంది చెట్టు. తమలపాకు బాగానే వస్తుంది అక్క.
ఆకులు ఇంకా చాలా వచ్చింది వదినమ్మ.
ఇది సరిగా ఇంకా నిలబెట్టాలి.
ఓహో
కలర్ కూడా మంచి కలర్ అక్క.
భలే మంచి కలర్
అవును, ఇది స్మెల్ కూడా భలే ఉంటుంది తెలుసా.
బాగుంటుంది.
దా స్మెల్ కంటే ఇదిగో ఇదిలా ఇది భలే స్మెల్ అబ్బా, మంచి స్వీట్ వాసన. బా ఇట్లా పట్టుకొని ఇట్లా అనండి, అదిరిపోతుంది వాసన.
అది
చెట్లు కనుమరుగు, అంతకుముందు ఫుల్ వంకాయలే, ఎక్కడ చూసినా వంకాయలే.
కదా నిండా ఉన్నది.
బాగా తీసేసా.
అంతేలే.
ఇది పచ్చిమిర్చ, మిరపకాయలు.
మిరపకాయలు అక్క ఇది
అగో చెట్టు
ఉన్నాయా? పూత వచ్చింది కదా.
పూత పూత
అవును.
పచ్చిమిర్చి ఎన్ని 4-5 ఉన్నాయి దీంట్లో.
ఉన్నాయి.
ఏం చెట్లా?
పప్పాయ
అంటులు.
అంటూ ఆ చిన్న చిన్నవి తీసి ఇగో ఇట్లా వేరే ఒక్కొక్క తొట్టులో వేస్తే
అవును. ఇదేనా ఎండబెట్టేవే? పెరుగు తోటకూర విత్తనాలు ఎండబెట్టి తర్వాత మళ్ళీ వేస్తే బ్రహ్మాండం పెరుగు తోటకూర. కాసుకాయ బాగా వచ్చినాయి, లావుగా వచ్చినాయి.
రోజు పడుతూ ఉంటా. అది ఆకుకూర తెస్తే వాటిల్లో ఉంది కాయ.
పోయా. ఆహా,
మీ బావయ్య
అప్పుడు బాగుంది.
చూడు ఎంత బాగుంది కదా ఇది, లేనిపోనిది కలర్ బాగుంది కదా.
యాక్చువల్ కలర్ బాగుంది అక్క.
ఆకు చూడు ఎంత బాగా మందంగా ఉందో.
అవును,
వదినమ్మ నీకు బర్త్డేకు గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను కానీ మర్చిపోయినాను.
మర్చిపోయాను బర్త్డే గిఫ్ట్ అని.
నా గిఫ్ట్ వద్దు, నీళ్ళు పోయి.
చెప్పు, ఓ చెమ్ము నీళ్లు పోయేదానికి.
ఒక చెమ్మ నీళ్ళు పోసి హ్యాపీ బర్త్డే.
నైస్ ఊరకే వస్తాయి, తీసుకో.
నాకు ఒక అమ్మాయి. అవునవును.
కలర్ కూడా బాగుంది కదా, లైట్ బ్రింజాల్ కలర్.
ఒకసారి లైటింగ్ తగ్గింది కానీ ఇప్పుడు వచ్చిందిలే, బాగుంది.
లైట్
ఇది బాగా ఊరకనే వస్తుంది. ఇది చిన్నది వేస్తే
తీసుకో.
అవును, ఖాళీ అయినాయి 2-3 చెట్లు. ఎంత?
<laughs> ఒక మొక్క, చిన్న మొక్క 100 రూపీస్.
100.
పే చేయండి, తీసుకెళ్ళండి.
అవునా? ఓకే, పేటిఎం చేస్తాం. ఇవి ఏమంటారు?
మల్బరీ.
మల్బరీ. నేను అదే ఇందా చూసి ఏందబ్బా ఇదే అనుకో.
కంకి కంకి బాగుంది కంకి.
ఆకు తీసేస్తే మళ్ళీ వస్తాయి.
ఇవి
ఇది ఇట్లా ఎర్రగా అయితే, నల్లగా అయితే అప్పుడు తీయ ఉంటాయి.
అవును, ఇవన్నీ ఇంకా ఎర్రగా, ఈ ఎర్రగా అయ్యి మళ్ళీ నల్లగా అవుతాయి. అసలు యాక్చువల్లీ ఈ చెట్టుకి చాలా వచ్చినాయి అక్క, చాలా వచ్చినాయి అసలు. తెగ తినేవాళ్ళం మేము కూడా బాగా.
నిండా వస్తుంది.
ఇదిగో ఇవన్నీ కూడా
మాకు సెలవు ఇప్పిస్తే ఇంకా మేము వెళ్తాము. పోరా ఈరోజు ప్రార్థనకు?
పోవాలి.
నాకు ఇప్పుడు
కంకి హార్వెస్ట్.
కొంచెం గట్టిగా ఉంది.
ఏమో చాలా రోజులైందంట.
చాలా రోజులు అయింది. ఇది తొట్లో కదా, బయట అయితే ముదిరిపోతే మళ్ళీ మంచిగా.
అవునవును.
ఇది నల్లగా అయిందంటే ఇంకా అయినట్టే.
మొట్టమొదటిసారి వచ్చిన కంకి టెర్రస్ గార్డెన్లో.
కంకి
ఏది చూద్దాం ఎట్లుందో. అయింది, గట్టిగా అయింది.
అయింది అయింది.
వావ్ సూపర్ అయిపోయింది.
వావ్.
చూపి.
చూపి చూపి. వావ్, ఫస్ట్ టెర్రస్ గార్డెన్లో పండిన
మొక్కజొన్న వచ్చిందమ్మా, లావింది,
బాగా వచ్చినాయి చూడండి,
గట్టిగా అయింది.
చాలా బాగా వచ్చింది. అది చూడటానికి పైన చిన్నగా ఉంది, అయిందో లేదని, కానీ బాగా.
కానీ ఇక్కడ వరకు వస్తుందేమో కదా, ఇంకా రాదా?
ఇంకా రాదు, వచ్చేవనైతే ఇది మొత్తం వస్తుంది అక్క.
అవునా, వస్తుంది.
బాగానే వచ్చింది తొట్లైనా కూడా.
బ్రహ్మాండంగా వచ్చింది ఈ తోటలో.
వచ్చింది.
ఇదిగోండి ఈ చిన్న తోటలో ఈ చెట్టుకి
ఫస్ట్
అదే అదే పడి మలిసింది,
వచ్చిన
మొదటి కంకి.
మొదట వడి మొలిసింది, వేసింది కూడా కాదు.
పడి మలిసింది అదే.
ఆహాహా,
సౌమ్య చూపి.
ప్రథమ ఫలం సౌమ్యకి, మా కుమార్తె సౌమ్యకి ఇద్దాము. బాగుంది చూడండి అసలు.
బాగుంది, తీయగుంది ఉందమ్మా చూడు, స్వీట్ ఉంది అబ్బా కదా బాగా.
స్వీట్గా ఉందా? స్వీట్గా ఉన్నాయి. స్వీట్గా ఉన్నావా?
ఇంకా ఉడకబెట్టాల్సిన అవసరంలా, ఇంకొంచెం ఇటనే తినొచ్చు.
ఎందుకు? చాలా బాగుంది,
స్వీట్గా ఉంది చూడు, ఎంత బాగుందో,
సూపర్.
తీయగుంది.